సిను రా,
పైకి నిలబెట్టు మురళి.
మొదలు పెడదాం.
అట్లా.
ఓకేనా అండి? మొ- మొదలు పెట్టచ్చా?
రాయలసీమ బలిజ సంఘం తరఫున ఈరోజు మాట్లాడుతున్నాము. గతంలో ఇదే హరిప్రసాద్ గారికి రెండు వేల పంతొమ్మిదిలో పదవి రాలేదని శ్రీకృష్ణదేవరాయల దగ్గర ఆ రోజు కానీ పోరాటం చేస్తే ఒక్కరోజు ముందు అడా చైర్మన్ ఇచ్చారు. మేము తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు పెట్టిన పార్టీ, మా పెద్దలు పూర్వీకులు ఎంతోమంది ఈ పార్టీలో పనిచేశారు, పార్టీ కోసం ప్రాణాలు పోగొట్టుకున్నారు, జైలుకు పోయారు, ఎన్నో కష్టాలు అనుభవించారు. కానీ చంద్రబాబు నాయుడు దృష్టిలో ఈ రాయలసీమలో రెడ్లే మేము వాళ్ళు బలవంతులు అనుకుంటున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, మీరు బలవంతులు అనుకున్న వ్యక్తులు రెండు వేల పంతొమ్మిదిలో అధికారం లేనప్పుడు జెడ్పీటీసీలు ఎందుకు పెట్టలేకపోయారు, ఎంపీటీసీలు ఎందుకు పెట్టలేకపోయారు, సర్పంచులు ఎందుకు పెట్టలేకపోయారు? ఆ రోజు ధైర్యంగా ఈ రాయలసీమలో జేసీ ప్రభాకర్ రెడ్డి తర్వాత మైదుకూరులో ధర్మపాల్ జగన్ గారు పెట్టి మున్సిపల్ చైర్మన్గా నిలబడి గెలిచారు. అంటే మీరు ఇక్కడ ఈ ఈ ప్రాంతమే కాదు, కడప జిల్లానే కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తెలగ, ఒంటరి, కాపు కులాలకు పూర్తిగా బలిజలకు అన్యాయం జరుగుతూ ఉంది. మీరు చూశారు కన్నా లక్ష్మణ్ గారు ఎంత సీనియారిటీ ఉందో మీరు చూశారు. వంగవీటి రంగాను వాళ్ళ కుమారుణ్ణి రాధాగారిని ఏ విధంగా వాడుకున్నారో, చా జ్యోతుల చంటిబాబు, అలా ఎంత నిమ్మకాయ చినరాజప్ప, ఇటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లీడర్లకు పదవి లేకుండా ఈరోజు రాయలసీమలో అయితే చాలా ఘోరాది ఘోరంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పార్టీ పెట్టారు, బీసీలు, ఎస్టీలు, మైనార్టీలు. కానీ మీరు రాయలసీమలో చూడండి, ఏ స్టేజ్ పైన చూసినా రెడ్లే ఉంటారు. మీ పార్టీ సిద్ధాంతం ఏంది? బీసీలు అని చెప్పారు, ఒక బీసీ అన్న కనపడుతున్నాడా? ఎస్సీ అంటున్నాడు, ఒక ఎస్సీ అన్న కనపడుతున్నాడా? ఒక బలిజలు రాష్ట్ర స్థాయిలో వ్యక్తులకు చీరలు కానీ వేయలేకపోతుంది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ కోసం, సిద్ధాంతం కోసం మా పూర్వీకులు త్యాగాలు చేసి ఈ పార్టీని కాపాడుకుంటూ వస్తూ వచ్చారు. గతంలో చూశారు, రామచంద్రయ్య గారు ఉన్నారు, పాల్గొన్నాడు గారు ఉన్నారు, చెంగల్రాయుడు గారు ఉన్నారు, రత్నసభాపతి గారు ఉన్నారు. తెలుగుదేశం పార్టీని ఎక్కడికో దీర్ఘస్థాయిలో తీసుకొచ్చి పిలిచాం ఆ పార్టీని. మీరు తెలుసుకోవాల్సింది ఒకటే, చంద్రబాబు నాయుడు గారు మేము చెప్తున్నాం, మీరు ముఖ్యమంత్రిగా ఇంకొక మూడేళ్ళు ఉండొచ్చు, మాకు పదవులు రాకపోవచ్చు, పనులు జరగకపోవచ్చు, భయపడే జాతి కాదు మాది, మొండి జాతి. మీరు గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డికి రెండు వేల పంతొమ్మిదిలో చెప్పాం, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి పోయాం చెప్పాం, మిమ్మల్ని ఓడిస్తామని చెప్పాం, ఓడించాం.
ఈరోజు జగన్ ఎంటముడు ఉండి పోరాడేవాడు కానీ బలిజోడే, పేర్ని నాని కానీ అంబటి రాంబాబు కానీ ఈరోజు కానీ అక్కడ మొండిగా పోరాడి బలిజలంటే మొండి వాళ్ళు, అది గుర్తుపెట్టుకోండి. ఏ పార్టీలో ఉన్నా మేమంతా ఒకటే. మన్నగారి శ్రీనివాసరెడ్డి గారికి ఇదే ఇక్కడ మీటింగ్ పెట్టి బలిజ భవన్ ఇస్తారని చెప్తే ప్రమాణ ప్రమాణం చేశారు. ఇంతవరకు బలిజ భవన్ మీద ఒక చిన్న దాని మీద స్టేట్మెంట్ లేదు, ప్రాసెస్ లేదు. బలిజలు ఇక్కడ దుర్గాప్రసాద్ కానీ హరిప్రసాద్ కానీ మేము కానీ అందరము ఇక్కడున్న మా సోదర సోదరులం అంతా కలిసి తెలుగుదేశం పార్టీకి ముందుండి ఎలక్షన్లో చేశాం. కానీ ఈరోజు జరుగుతున్న అవమానాలు చూస్తే ఈరోజు ఆ రోజు చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఏమని, మా పార్టీ సిద్ధాంతమైన పార్టీ అని. సిద్ధాంతమైన పార్టీ అయితే కనుక అడా చైర్మన్ రూపానంద రెడ్డి ఐదు రోజులు పార్టీలో చేరిన వ్యక్తికి రూపానంద రెడ్డికి ఏ విధంగా ఇస్తావు అంటే వాళ్ళంతా బలవంతులు, మేమంతా బలహీనమా? మేము ఒకటే చెప్తున్నాం, మేము ఓపిక సహనం ఉన్నంత వరకు మేము తెలుగుదేశం పార్టీ కోసం కృషి చేశాం, తెలుగుదేశం పార్టీ విజయం కోసం కృషి చేశాం. మా ప్రాణాలు తెగించి ఇక్కడ ఒకటే కాదు, మైదుకూరు ఎత్తుకోండి, బద్వేలు ఎత్తుకోండి, పులివెందులు ఎత్తుకోండి, ప్రతి సాట మా ఓట్లు యాభై వేలు అరవై వేల ఓట్లు ఉంటే సాట అంతా ఇతర రెడ్లను గెలిపించాం ఈ రాయలసీమలో. ఈరోజు రెడ్లు కూర్చున్నారంటే మేము నీవు ఎవరైతే రెడ్లకు ఇచ్చావో సీట్లు ఆ రెడ్లు గెలిచింది మా బలిజ కుల వస్తువుల వల్లనే. మీరు బీసీల మీద ఆధారపడి ఉన్నారు, మేము తప్పులేదు. బీసీలో నూట ఎనిమిది కులాలు ఉంటాయి, వాళ్ళ ఓట్లు నలభై శాతం ఉంటాయి. కానీ ముప్పై రెండు శాతం ఇరవై ఎనిమిది శాతము బీసీలు, మళ్ళా ఎనిమిది శాతం పూసల బలిజ, గాజుల బలిజ, ఇవన్నీ కలిపిస్తే ముప్పై రెండు శాతం ఉన్నాం. ముప్పై రెండున్నర శాతము ఈ కులము తెలుగుదేశం పార్టీకి అండగా ఉండి మిమ్మల్ని మీరు జైలుకు పోతే మేము రోడ్డుపైకి వచ్చి ధర్నాలు చేశారు మా వాళ్ళు, మీరు జైలు నుంచి బయటికి రావాలని ధర్నాలు చేశారు. ఈరోజు మాకు అడుగడుగున అవమానాలే. లాస్ట్కు తెలుగుదేశం పార్టీలో క్యాడర్ ఉండే వ్యక్తులు కానీ స్టేజ్ పైన కూర్చోబెట్టడం లేదంటే బలిజలు అంటే ఏంటి? మేము పోటీ చేసిన రాయించే మీకు రాయంపేట ప్రాంతంలో బాలసుబ్రహ్మణ్యం గారు పోటీ చేస్తే ఓడించింది ఎవరు అక్కడ మీకు తెలీదా? వాళ్ళ మీద సస్పెండ్ చేయకుండా ఈరోజు తీసుకొచ్చి కొంతమందికి ఇన్ఛార్జీలు ఇచ్చారు. అంటే బలిజ సామాజిక వర్గం బత్తాల చెంగల్రాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఆ రోజు మీరు రెడ్లను పెట్టచ్చు కదా రాయంపేటలో, బత్తాల చెంగల్రాయుడికి టికెట్ ఇచ్చి ఓడిపోయిన తర్వాత బత్తాల చెంగల్రాయుడు కష్టపడితే ఆ రోజు నుంచి పార్టీ టికెట్ ఇవ్వకుండా మళ్ళీ పార్టీ టికెట్ మార్చారు. అంటే ఈ రాయలసీమలో జరుగుతుంది మాకు అర్థమవుతుంది ఏమంటే బలిజలను బలహీనం చేయాలి, ఈ సామాజిక వర్గం ఎదుగుతే కన్నా రాబోయే కాలంలో మాకు బరువు అని కొంతమంది మీకు చెప్తే మమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసి పదవులు రాకుండా చిన్న చిన్న పదవులు ఇచ్చి అనుకుంటున్నారు. పదవుల కోసం ఎమ్మెల్యే ఇళ్ళ అక్కడ గేట్లు కాపలాగా చేసే కుక్కలు వాళ్ళు వేరు. మేము ఎమ్మెల్యేలు శాసించే వ్యక్తులము, మంత్రులు శాసించే వ్యక్తులము. మంత్రులకు ఎమ్మెల్యేలకు వాళ్ళ కింద గుమ్మస్థలం కాదు మేము. అటువంటి పదవులు సాధించుకోవాలనుకుంటే ఈరోజు ఎంతోమంది మేము ఫోన్ చేస్తే మంత్రులు ఎత్తుతారు. రెండు వేల పదకొండులో జగన్మోహన్ రెడ్డి ఉప ఎన్నికలు జరిగితే కడపలో తెలుగుదేశం పార్టీకి జెండా కట్టే మొగడు ఈ కడపలో లేడు. ఆ రోజు ఒక పక్క బలమైన కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ పార్టీ. ఆ రోజు ఇదే కొల్లు రవీంద్ర, ఇదే నిమ్మకాయల చినరాజప్ప, ఇదే బైరెడ్డి రాజశేఖర రెడ్డి, ఇదే గాలి ముద్దుకృష్ణమ నాయుడు మా ఏరియాలో పని చేస్తే మేము ఆ రోజు బలిజలం అంతా అండగా నిలబడి తెలుగుదేశం పార్టీకి మైసూరారెడ్డి గారిని అడగండి చెప్తాడు. అది మా సామాజిక వర్గం గొప్పతనం. ఈరోజు ప్రతి కాన్సెక్షన్లో బలిజలు తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతున్నా మీరు ఎందుకు ఈ విధంగా చిన్న చూపు చూస్తున్నారు అంటే మమ్మల్ని అనదొక్కాలనే ప్రయత్నమా? మా సామాజిక వర్గాన్ని పదవులు లేకుండా చేయగలమా? అందుకు మేము ఒకటే చెప్తున్నాం, ఖచ్చితంగా హరిప్రసాద్కే కాదు తెలుగుదేశం పార్టీలో ప్రతి కార్యకర్త ఎవరైతే బలిజలకు కృషి చేస్తారో వాళ్ళకు నిజమైన పదవులు ఇచ్చినప్పుడే మా పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రంలో మళ్ళా రేపు కార్పొరేషన్ ఎలక్షన్లు వస్తుండే. లేని ఎడల మా భవిష్యత్ నిర్ణయం అనేది తొందరలో మీటింగ్ పెడతాం. ఇదేదో పది మందో ఇరవై మందో హరిప్రసాద్ మాకేం ఎవరికి ఫోన్ చేసి చెప్పలేదు. మేమే మా సామాజిక వర్గానికి అన్యాయం జరిగింది కాబట్టి స్వచ్ఛందంగా వచ్చి ఈ ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది. ఖచ్చితంగా మేము ఒకటే చెప్తున్నాం, ఖచ్చితంగా త్వరలో మీటింగ్ జరుగుతుంది. భవిష్యత్ కార్యక్రమం అనేది తెలియజేస్తాం తెలియజేసుకుంటాం.